ఒక ట్రాక్టర్ పెట్టేసి బాగా లెవెల్ చేపించేసి సనువు వేస్తే మాకు మొత్తంలో ఒక సమ ఒక లక్ష రూపాయలు పెట్రోల్ ఖర్చు వచ్చింది ఈ ఐదు ఎకరాల్లో. అయితే మొక్కలు అయితే ఫ్రీ గవర్నమెంట్ ఇచ్చింది మాకు లక్ష రూపాయలు వంగా మూడు సంవత్సరాల దాకా ఈ దానికి రాదు కాబట్టి నేను ఫస్ట్ సంవత్సరము సోయాబీన్ వేసాను. సోయాబీన్లో మాకు బాగానే అంతర పంటగా బాగానే వచ్చింది. అందులో ఎకరానికి పది పదిహేను వేలు మిగిలితే ఒక అరవై వేలు సోయాబీన్లో వచ్చినాయి. రెండో సంవత్సరం కూడా సోయాబీన్ వేసిన, అందులో ఎందులో అంటే నాకు ఖర్చు వెళ్ళిపోయింది సోయాబీన్తోనే, నా మామిడి తోట ఖర్చు వెళ్ళిపోయింది. తర్వాత నేను వేరే దగ్గర ఆలోచించి కరివేపాకు వేస్తే బాగుంటుంది, నీడకు కూడా ఏం కాదు కాబట్టి కరివేపాకు పెట్టిన ఇందులో అంతరా పంటగా. అది అందులో కరివేపాకు నేను ఆంధ్ర వెళ్ళి విజయవాడకి వెళ్ళా. విజయవాడకి వెళ్ళి కరివేపాకు విత్తనాలు తెచ్చి ఇందులో రెండో సంవత్సరంలో విత్తనాలు వేయడం జరిగింది. అయితే దీనికి మంచి సనువు వేసేటోళ్ళకి మంచి బాగా విత్తనాలు ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఏది కరివేపాకులో ఎకరాన యాభై వేలు ఖర్చు వస్తుంది. విత్తనాలే ముప్పై వేలు అవుతున్నాయి, సనువు వేయడానికి ఇరవై వేలు అవుతుంది. తెచ్చిన వెంటనే విత్తనాలు నేరుగా వేయవలేను తెల్లారి, లేకుంటే విత్తనాలు ఖరాబ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తతో విత్తనాలు వేసి ఓ వేసిన ఇరవై ఐదు రోజులకు మొలక రావడం జరిగింది. ఆ మొలక జాగ్రత్త పెంచుకుంటూ సా ఆరు నెలలకు పంట వస్తుంది. ఫస్ట్ వేసిన సంవత్సరంలో ఆరు నెలలకు కోతకు వస్తుంది. ఆ కోత మనకు ఫస్ట్ బాగానే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ కోత నుంచి ఎక్కువ దిగుబడి వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆడికాడికి అవుతాయి. నెక్స్ట్ కోత నుంచి మనకు బాగా దిగుబడి ఉంటుంది. ఏది ఇందులో కరివేపాకులో మనకు మనకు మామిడిలో సంవత్సరం దాకా పంట రాదు కాబట్టి ఇది మూడు పంటలు అనుకూలం కరివేపాకు. మనకు సంవత్సరం గాలి వాన దుమానం వచ్చి మామిడి చెడిపోయినా కూడా ఇది ఏ కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ మనుషుల బెడద కానీ ఎవ్వరికి బెడద లేదు కాబట్టి కరివేపాకు చాలా బాగుంది ఇందులో అంతర పంటగా. ఒక్కసారి నాటిన తర్వాత ముప్పై సంవత్సరాల దాకా మనకు కరివేపాకు ఉంటూనే ఉంటుంది, చెడిపోదు, ఏమి కాదు. మనం ప్రతి కోత కోతకు ఎక్కువ డెవలపింగ్ అవుతుంది. దాని ద్వారా మనకి ఇత్తనాలు ఖర్చు ఉండదు, ఏమి ఉండదు. ప్రతిసారి కోసిన వెంటనే మళ్ళీ చిగురించి మళ్ళీ మన కోతకు మూడు మూడు నెలల్లో మళ్ళీ కోతకు రావడం జరుగుతుంది. కరివేపాకు ఈ రోజుల్లో బాగా డిమాండ్ ఉంది. ఒక్క టన్నుకు నలభై వేలు వేసి కూడా వాళ్ళు నిజామాబాద్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. కరివేపాకు సంవత్సరం మూడు కోతలు బాగానే ఉంటుంది. డిసెంబర్లో ఎక్కువ ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో కరివేపాకు బాగా డిమాండ్ ఉంది. అప్పుడు ఎక్కువ మాకు డబ్బులు రావడం జరుగుతుంది. మిగతా జూన్ జూలైలో వచ్చే క్రాపు కొద్దిగా వర్షాలు పడడం వల్ల ఎరుపు అయిపోతుంది కాబట్టి కొద్దిగా మార్కెట్ తక్కువ ఉంటుంది, రేట్ తక్కువ ఉంటుంది. మనకు డిసెంబర్ నవంబర్లో వచ్చే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. జన మళ్ళీ మార్చ్ ఏప్రిల్ మేలో బాగానే ఉంటుంది. ఈ రెండు సార్లు సీజన్లో బాగా డబ్బులు కనిపిస్తాయి.
దీనిలో మళ్ళీ మనకేం లేదు, అంతర పంట దున్నేది లేదు, దుక్కి ఖర్చు లేదు, ఏం లేదు. ఒకసారి దున్నుకొని ఒకసారి ఖర్చు పెట్టినామంటే ముప్పై సంవత్సరాల దాకా తిరిగి చూడకుండా మనం క్రాప్ని తీసుకోగలుగుతాం. దీని చెట్టు నీడకు కా అవుతుందా అని ఒక ఆలోచనలో వస్తుంది చాలామందికి. నెట్టి చెట్టు నీడకు దీనికి సంబంధం లేదు. చెట్టు నీడ ఉన్నా కానీ క్రాప్ పెరుగుతుంది, వస్తుంది. దాని ఉద్దేశంతో నేను ఇప్పటికి పది సంవత్సరాల తోట పెట్టి ఈ కరివేపాకు కూడా రెండు సంవత్సరాలు నా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ బాగానే దిగుబడి వస్తుంది.